అకస్మాత్తుగా బరువు పెరగడానికి చాలా కారణాలుంటాయి. అవేంటో తెలుసుకుందాం. ప్రస్తుతం చాలామంది వివిధ కారణాలతో ఊబకాయం సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లు, జీవనశైలి ఊబకాయానికి కారణమవుతుంది. అకస్మాత్తుగా బరువు పెరగడానికి ఇవి కూడా కారణం అవ్వచ్చు. అలానే పీసీఓఎస్ అనేది హార్మోన్ల అస్థిరత కారణంగా వచ్చే సమస్య. పీసీఓఎస్తో బాధపడుతున్న మహిళల్లో ఊబకాయం సమస్య తీవ్రంగా ఉంటుంది. జీవక్రియ సరిగ్గా లేకపోవడంలో బరువు పెరుగుతారు. ఇంకొకటి ఏంటంటే ఒత్తిడి, ఇతర మానసిక సమస్యల కారణంగా కూడా బరువు అనేది పెరుగుతారు. ఒత్తిడి పెరగడంతో కార్టిసాల్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఇది ఆకలిని పెంచుతుంది. దీంతో బరువు అనేది పెరిగిపోతారు. హైపోథైరాయిడిజం సమస్య కారణంగా ఊబకాయం సమస్య తీవ్రంగా ఉంటుంది. థైరాయిడ్ హార్మోన్ లోపం కారణంగా జీవక్రియ రేటు తగ్గుతుంది. దీంతో బరువు అనేది పెరిగిపోతూ ఉంటారు. నిద్రలేమి వివిధ సమస్యలకు కారణమవుతుంది. నిద్రలేమి కారణంగా కూడా హార్మోన్లు సరిగ్గా ఉండదు, జీవక్రియ రేటు సరిగా ఉండదు. దీంతో బరువు పెరగడానికి కారణం అవుతుంది. మెనోపాజ్ దశలో మహిళల శరీరంలో హార్మోన్లు స్థిరంగా ఉండవు. హార్మోన్ల అస్థిరత కారణంగా బరువు పెరుగుతారు. ముఖ్యంగా పొట్ట చుట్టూరు కూడా కొవ్వు అనేది పెరుగుతుంది. కొన్ని రకాల మందులు అనేవి బరువు పెరగడానికి కారణమవుతాయి. స్టెరాయిడ్స్, యాంటీ డిప్రెసెంట్ డ్రగ్స్ తీసుకుంటే వివిధ సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కుషింగ్ సిండ్రోమ్ అనేది కార్టిసాల్ అధికంగా ఉత్పత్తి అయ్యే పరిస్థితి. ఈ సమస్య కారణంగా బరువు అకస్మాత్తుగా పెరిగిపోతూ ఉంటారు. అలానే అకస్మాత్తుగా బరువు పెరుగుతున్న సంకేతాలు మీలో కనిపిస్తే వెంటనే సరైన జీవనశైలిని ఫాలో అవ్వటం చాలా అవసరం. Thanks for watching. Bye bye. Love you all.